ఇది ఒకటి థ్రిల్లరు విత్ డైలాగ్ వర్షన్, ఇది ఒకటి కామెడీ అండి With dialogue version ఉంది.
Done ma'am.
ఇది tragedy and emotion.
నేనేమన్నా వాళ్ళకి ఇవ్వండి
Okay sir.
అంటే ముగ్గురున్న
ఆయనలో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇలా ఇస్తేనే ఆయనకు నచ్చుద్దండి. ఆయన చదువుతారు, కంప్లీట్గా చదువుతారు.
అదే బౌండ్ బౌండ్ స్క్రిప్ట్ కావాలని విన్నాను.
ఆయన నరేషన్ నరేషన్ వినరు ఆయన.
మ్యామ్ ఒకసారి నేను Brahmanandam స్క్రిప్ట్ ఊరికే ఏదో విషయంలో మాకు యూజువల్ సీన్ పేపర్ ఇస్తారు కదా మ్యామ్ మార్నింగ్, అది ఎందుకో మిస్ అయితే నేను రాహుల్ గారిని అడిగాను, సార్ మీది ఏమైనా లిస్ట్ సీన్ పేపర్ లేదు సార్, నా దగ్గర బుక్కే ఉంది సినిమాది అన్నారు. ఒకసారి ఇవ్వండి సార్ ఆ సీన్ జస్ట్ చూసుకోవాలంటే చూసుకుంటే మొత్తం ఏదో ఒక ఫుట్బాల్ కోచ్ రాసుకున్నట్టు గోల్ ఎక్కడ ఉంది అవన్నీ ఇట్లా మొత్తం డైరెక్ట్ డైరెక్ట్ డయాగ్రామ్స్ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడి నుంచి ఆరో ఇటు వెళ్తుంది ఇటు వెళ్తుంది, మొత్తం అసలు ఎడిటింగ్ ప్యాటర్న్ అసలు వేరే లెవెల్ ఉంది అది.
అంటే ఈవెన్ ఎడిట్ ప్యాటర్న్ కూడా
అంటే మొత్తం he knows everything ma'am యాక్చువల్గా అసలు.
గ్రేట్ రాహుల్ గారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి సగం సక్సెస్ ఏంటి అంటే రాహుల్ గారు ఒక కథని ఎంచుకున్నారు అంటేనే ఆయన దాన్ని ఇంతగా పరిశీలన చేసిన తర్వాత కానీ ఒక కథని అప్రోచ్ అవ్వరు అని. అండ్ అందులోనూ మసూదా లాంటి సినిమా కూడా he could make it a big hit because whatever he has visioned for it has come true on screen.
అదే
So Rahul గారి గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అబౌట్ the producer?
Producer గారి గురించి చెప్పాలంటే యాక్చువల్గా ఆయన సెట్లో కూడా మనకేదో ప్రొడ్యూసర్ ఒక ఆయన ఉన్నారు, ఒక ఆయన వస్తున్నారు, లేకపోతే ఆయనకు సెపరేట్ చైర్ వేయండి, ఇట్లాంటివి ఏమి ఉండవు. మేము ఎలా తిరుగుతామో, లైట్ బాయ్స్ ఎలా తిరుగుతారో, ఏడీస్ ఎలా తిరుగుతారో, ఆయన అలా తిరుగుతూ ఉంటారు సెట్లో.
ఓకే.
స్క్రిప్ట్ పేపర్ ఒకటి పట్టుకుంటారు, ఆ రోజు సీన్స్ ఏమున్నాయి ఆ సీన్స్ పట్టుకుని ఆయన జస్ట్ కూర్చుని మొత్తం అందరికీ మొత్తం సెట్లో అలా తిరుగుతూ ఉంటారు ఆయన.
ఒక మాటలో చెప్పాలి, చాలా ప్యాషనెట్ అతను. నేను చాలా సినిమాలు మనం చేసాం, చూసాం కదా, కానీ ఆ commitment towards his job,
ఆ కమిట్
Job, yes,
either it is, ఆ తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మనం చెప్పలేం. రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పడానికి అతను తీసిన త్రీ ఫిలిమ్స్ తెలుస్తున్నాయి.
correct.
ఎక్కడ ఇక్కడ కూడా నేను చూస్తున్నాను కదా చాలా ఒక వెళ్ళే, of course work for this film about twenty five days or something లేదా, కానీ ఎప్పుడు ఎక్కడ రిలాక్సింగ్గా కూర్చోవటం కానీ, ఆ తర్వాత ప్రతిదాన్ని చాలా జాగ్రత్తగా ఇండ్యూస్ చేస్తూ ఇలా ఉంటే బాగుంటుంది సార్ సార్ అని తనకు కావాల్సిన విధంగా చేయించుకోవడం, అంత డెడికేషన్ టువర్డ్స్ ఈ జాబ్.
ఎస్,
ప్రొడ్యూసర్ అనగానే అనేది ఇప్పుడు వీడు చెప్పినట్టు
హుందాగా కూర్చోవడం ఒక దగ్గర
సుమ గారు ఎప్పుడు వచ్చారు, చాలా సంతోషం అమ్మా మీరు రావడం, ఏ కిషోర్, వీళ్ళంతా మన సినిమాలో ఆ టైప్ కాదు, అందరూ నాలాగే యంగ్స్టర్స్ కాబట్టి నేను కూడా అలా కలిసిపోయాను.
సార్ మ్యాక్సిమం.
సబ్జెక్ట్ సెలక్షన్లో
నిఖిల్ డైరెక్టర్,
డైరెక్టర్ అతనికి అతను చెప్పడం ఎప్పుడైనా నా గురించి చెప్పడం మొదలుపెట్టాడంటే ముందు ఏకధారగా ఏడుస్తాడు ఫస్ట్. అది ఆనందంతో వచ్చిన కన్నీళ్ళు సార్ ఇవి, మీకు తెలియదు
ఆనంద బాష్పాలు.
అంటాడు. ఈ ఈ కమల్ హాసన్ యాక్టింగ్ లాగా అర్థం కాదు నాకు ఏంటి చెప్పడానికి మా మీ గురించే రాసుకున్నాను సార్. మీరు నేను చిన్న చిన్నప్పుడు అంటే ఇంతే ఉంటాడు కదా, నేను చిన్నప్పటి నుంచి మీకోసం అలా కాకుండా పాపం చాలా నేనంటే అంటే దాన్ని ఏమంటారు, అబండెంట్ లవ్ టువర్డ్స్ Brahmanandam. మీ గురించి మీ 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 మీకోసమే రాసుకున్నాను ఈ స్టోరీ అని చెప్పి. ఇంకా అలా అన్నీ అతను అన్నప్పుడు కానీ ప్రొడ్యూసర్ అన్నప్పుడు కానీ it's not to say no is not the దాన్ని ఏమంటారు correct on the part of the artist, నా ఫీలింగ్ అది. దాంతో అతను చిన్న లవ్ కామెడీ కామెడీ కామెడీగా తీసుకెళ్తూ ఒక గమ్మత్తైన మెసేజ్, అది ఇందులో ఇప్పుడే చెప్పొద్దని అందరూ అంటున్నారు కాబట్టి నేను కూడా చెప్పట్లేదు.
అవును, చెప్పకండి చెప్పకండి.
గమ్మత్తైన అంటే కొద్దిగా గుండె అలా పట్టుకుని అలా కొంచెం పిండుతున్న ఫీలింగ్ ఇచ్చే చిన్న one or two or three to five minutes అబ్బా అనిపించేట్టు. అప్పటి వరకు వీళ్ళు మేము కోతి వేషాలన్నీ వేసి నవ్వుతూ నవ్విస్తూ ఉండేది దానికి అది ఎమోషన్ ఫీలింగ్ అనేది అక్కడ మనం పక్కన పెడితే it includes it underlines ఏంటంటే ఒక మెసేజ్ ఒకటి.
అండ్ చిన్నప్పుడు నాన్న భుజాల మీద మోస్తే ఇప్పుడు మీరు అలాగే భుజాల మీద మోసినటువంటి ఈ స్టిల్ చాలా బాగుంది.
అది వీడి భుజ వీడు భుజాల మీద ఎక్కితే పర్వాలా, మనవళ్ళు మనవరాళ్ళు వీడి భుజాల మీద ఎక్కి వీళ్ళిద్దరు వచ్చి నా భుజం మీద ఎక్కడం లాంటివి కూడా ఉన్నాయి కొన్ని
అంటే అది మీరు రియల్ లైఫ్లో అంటున్నారా సినిమాలో అంటున్నారా?
సినిమాలు. అస్సలు లేదండి, రియల్ లైఫ్లో.
రియల్ లైఫ్లోనా? ఏంటి గౌతమ్ ఇప్పటికి
అంటే
ఊరుకో,
కూడా నాన్న భుజం మీదకి ఎక్కుతారా?
ఇదిగో ఇలాగే
వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ అసలు వదిలేరు. అంటే బయట అందరినీ ఈయన డామినేట్ చేసిన ఇంట్లో మాత్రం వాళ్ళిద్దరూ ఫుల్ డామినేట్ చేస్తారు.
నీకు తెలియదు, నీకు తెలియదు నేను అనే నా బుక్ ఉంది కదా, దాని మీద కవర్ పేజీ కోసం వీళ్ళ అబ్బాయి వెరీ గుడ్
అవును అవును, కెమెరా యాంగిల్స్ కరెక్ట్గా పెట్టగలుగుతాడు.
ఫోటోగ్రాఫర్, చాలా వాడు బాగా తీస్తాడు. వాడు ఎందుకో కొన్ని కొన్ని బై బార్న్ వస్తాయి చూడు, ఎందుకంటే వాళ్ళ తాతగారు శ్రీనివాసరెడ్డి గారి ఒకళ్ళు వస్తే వచ్చి ఉండొచ్చు, అది వాడు తీస్తాడు, పర్ఫెక్ట్ ఫ్రేమ్లో తీస్తాడు.
కరెక్ట్ కరెక్ట్.
ఒకసారి నేను నిన్ననే నిన్న మొన్నప్పుడు అరే ఫోటో ఒకటి నీట్గా తీయని ఇలా కెమెరా పెట్టుకుని వాడు నిలబడ్డాడు. నేను ఇలా హిహిహి అని నవ్వద్దు, మామూలుగా ఉండు అన్నాడు.
బా, మిమ్మల్ని ఒక్కళ్ళు ఈ భూప్రపంచంలో హిహిహి అని నవ్వొద్దు మామూలుగా ఉండు అని.
మామూలుగా ఉండు, మామూలు ఎక్స్ప్రెషన్ ఇవ్వు అన్నాడు. అనగానే అప్పుడు మనవడు అన్నందుకు చాలా గర్వంగా ఉంటుంది కదా అని దిక్కుమాలిన ఎక్స్ప్రెషన్ ఒకటి ఇచ్చి అలాగే లేరా అని. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అందులో ఒక అందం ఉంది.
అవును,
మనవడి చేత తిట్టించుకోవటంలో ఒక అందం ఉంటుంది, మనవడి చేత కొట్టించుకోవటంలో ఒక అందం ఉంటుంది. మనవడు నీకేం రాదు తాత, ఇలా కాదు వేయాల్సింది బొమ్మ, ఇచ్చుడు నేను వేసుకు తీసుకొచ్చాను అని చేసి చూపిస్తాడు. అందులో ఆ సౌందర్యాన్ని చూడటంలో ఒక అందం ఉంటుంది.
కరెక్ట్.
అందుకని చాలామంది ఏమంటే మీరు తాతగా క్యారెక్టర్ చేస్తున్నారు కదా, తాత అంటే మీరేమి, తాత అంటే it's a wonderful word.
Yes,
ఒక on the surface of earth for human being. బిడ్డ, చిన్న బిడ్డ వచ్చి తాత అంటే you are my father's father అని వాడు గుర్తించి పిలిచే పిలుపు, దానిలో ఒక చందమైనటువంటి ఐశ్వర్యం ఉంటుంది తెలుసుకోగలిగితే.
కరెక్ట్.
కాబట్టి అటువంటి తాత అని పిలిస్తే ఏంటి మనం ఓల్డ్, నువ్వు ఓల్డ్ అవ్వా?
ఎందుకు అవరు? It is inevitable, అందరం అవ్వాల్సిందే ఏదో ఒక రోజు.
అదే ఇప్పుడు నువ్వు నేను తలకి రంగేసినంత మాత్రం నువ్వంటే నువ్వు కాదురా చెప్తున్నాను అసలు జనరల్గా, అది న్యాచురల్.
సార్ నేను సార్ నన్ను కలపకండి సార్, ఇది న్యాచురల్. Vennela Kishore గారు వేస్తే వేసి ఉండొచ్చు, కానీ
మ్యామ్ ఏ ఏది వాడతారు మ్యామ్? న్యాచురల్ న్యాచురల్గా ఉంది.
నేను ఆయిల్ వాడతాను,
నేను నేను మీ ఇద్దరికి మీ ఇద్దరికంటే న్యాచురాలిటీ ఏంటో తెలుసా?
తర్వాత బుర్ర వాడతాను. అది గ్రేట్ సార్ నిజంగా.
కాబట్టి అలాగా అలాంటి సినిమా ఇది.
అండ్ ఏంటంటే Brahmanandam గారిని వాళ్ళ అబ్బాయిని ఒక స్క్రీన్ మీద చూడడం అనేది జనాలకి బాగా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో కూర్చున్నా సరే ఎందుకు ఎక్కువగా చూస్తారు అంటే మీరు ఇద్దరు ఇక్కడ ఉన్నారు, అఫ్కోర్స్ నేను Vennela Kishore గారు ఉన్నాం అనుకోండి, అది చిన్న జిమ్మిక్ ఫ్యాక్టర్స్ అవి. బట్ మీరున్నారు చూడడం అనేది ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ అయినా దానికి తగ్గటువంటి కథని తీసుకొని వచ్చి దాన్ని కరెక్ట్గా అల్లి సమపాళ్ళలో ఎమోషన్స్ అన్నీ పెట్టి చూపిస్తారనే నమ్మకం మాకుంది. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్న మేము థియేటర్స్కి వెళ్ళి తప్పకుండా ఈ సినిమాని చూస్తాము. And Valentine's Day is not only about the love between a boy and a girl, but it's also between a తాత అండ్ మనవడు అని ఎంత అందంగా చెప్పారు అసలు.
మనవడు. అదే అదే నేను చెప్పేది. లవ్ అంటే Valentine's day కదా.
Yeah
ఆ రోజు మీరు ఇది ఎందుకు అంటే నేను అన్నాను వ్యాలంటైన్స్ డే అంటే ప్రే ప్రేమికుల దినోత్సవం. ప్రేమికులు ఒక bird can love another bird.
yes yes
అది మన మనుషులం, అందులో టీనేజ్లోనే ప్రేమించాలి, ఇట్లాంటివన్నీ ఈ ఫుల్ స్టాప్లు కామాలు మనం పెట్టుకున్నవి తప్ప ప్రేమకి there is no, it's infinite.
it's infinite. కాబట్టి ఒక క్వశ్చన్ Vennela Kishore గారు, ఆ రోజుల్లో మీరు వ్యాలంటైన్స్ డేకి ఎంతమందికి కార్డులు ఇచ్చారు అంటే?
ఆ రోజుల్లో అంటే ఫార్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అట్లాగా
కాదు సార్, అది మనం అప్పట్లో మీరు అమెరికాలో ఉండే రోజుల్లో కానీ.
మనం అనుకోకు సుమ సుమ నేను యాక్సెప్ట్ చేయలేకపోతున్నా. ఎందుకంటే ఆ కాదు, నాతో పాటు నువ్వు కాదు, you are my daughter you know, అందువల్ల నువ్వు మనం అనొద్దు.
బా సార్
అది మీ రోజుల్లో అంటే ఆనందంగా ఉంటుంది.
సరే sir, okay sir, thank you.
yeah
చెప్పండి ఆ రోజుల్లో ఒక్కసారి మాకు కూడా మైక్ ఇచ్చినందుక
Thank you ma'am.
ఏంటి
thank you, మాకు కూడా మైక్ ఇచ్చినందుకు. సార్ మనం కాసేపు నిశ్శబ్దం పాటిద్దాం సార్, మన ఇద్దరం ఎక్కువ మాట్లాడుతున్నామని.
వద్దు వద్దు అమ్మో, ఈ ఈ అమ్మో
ఆ సైలెన్స్ వద్దండి.
దానికంటే వద్దు మ్యామ్, చాలా ఒక వియర్డ్ ఫీలింగ్ వస్తుంది.
రాత్రి దెబ్బేసి
ప్లీజ్ మాట్లాడండి మ్యామ్.
సార్ మీరు మాట్లాడుతున్నారు,
మ్యామ్ ముందుగా నిఖిల్ గారి గురించి ఒక ముక్క మాట చెప్పాలి మ్యామ్, నిజంగా. Because
అది తుమ్ము మాట కాదు.
అంటే జస్ట్ వర్డ్ సార్, మీరంటే ఎంత పిచ్చో నిఖిల్ గారికి చెప్దాం అనుకున్నా సార్, అంతే. మీకు ఓకే, మీ మీరు పర్మిషన్ ఇస్తే మా
ఈయనంటే అందరికీ పిచ్చేనండి. సారీ నేను మాట్లాడాను.
కాదంటే బేసిక్గా ఏంటంటే ఆయన ఆయన ఎక్స్ప్రెషన్ ఎలా ఉండేది మ్యామ్ ఆన్ సెట్ అంటే, రెడీ రెడీ మూవీలో నేను సృష్టించిన క్యారెక్టర్స్ ఏంటారు నా ముందే తిరుగుతున్నాయి, నిఖిల్ గారిది నిజంగా అలా ఉండేది ఎక్స్ప్రెషన్, అంటే ఆనంద బాష్పాలు. ఇవన్నీ నేను రాసిన క్యారెక్టర్ Brahmanandam గారు నా ముందే. ఆయన మానిటర్ ఎలా ఉంటుందంటే Brahmanandam గారు చూస్తూ ఆల్మోస్ట్ సీన్ లోపలికి వెళ్ళిపోయేవారు. అక్కడ Brahmanandam గారికి ఎప్పుడైనా నాదో Brahmanandam గారిని చిన్న తడబడి పడిపోయి ఆయన సడన్గా ఇరిటేట్ కట్ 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 అనేవారు. అది యాక్చువల్ మేనేజ్ చేయొచ్చు, అంటే తర్వాత మళ్ళీ టేక్ తీసుకోవచ్చు, తర్వాత కట్ కూడా లేక చెప్పచ్చు, ఆయనకు తెలియదు పాపం. ఇంకా అందులో ఉండిపోయి నేను Brahmanandam గారు నా నేను సృష్టించిన క్యారెక్టర్, నువ్వు Brahmanandam గారు మాట్లాడుతున్నారు కట్ అనేవారు. ఆయన సార్కేమో కట్ అనేది కొంచెం ఆగి కూడా చెప్పచ్చు తెలుసా, నేను అక్కడ ఇంప్రూవైజ్ చేద్దాం అనుకున్నానని. కానీ ఆయన అంటే నిజంగా ఒక మనిషి పాపం పిచ్చి, ఆయన చెప్పలేడు పాపం, ఎమోషన్ చెప్పలేడు, ఒక యాంగ్జైటీకి యాన్సిస్టర్ లా ఉంటాడు ఆయన పాపం Brahmanandam గారు ఉంటే.
యాంగ్జైటీకి యాన్సెస్టర్ అంట.
అంటే ఆ ప్యానిక్ అంత ఉంటుంది అనమాట ఆయన దగ్గర. సో
అడ్మిరేషన్ అండి, ఇంకా అసలు అలా ఉంటుంది ఆయన చూసిన.
యా,
బట్ మాత్రం మ్యామ్ ఎక్కడ కూడా just because he loves sir everything అని ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వాలి. ఆయన కావాల్సింది ఎన్ని టేక్లైనా సరే he made sure that అనుకున్న టేక్ కరెక్ట్ అవ్వాలి. అయిపోయింది సార్,
నువ్వు చాలాసార్లు మాట్లాడావు మధ్యలో, తెలుసా నీకు?
అయిపోయింది అయిపోయింది.
అబ్బా
That's జస్ట్ నిఖిల్ గారి గురించి చెప్దాం అనుకున్నా sir, for the lovely role, that's all sir.
నేను ఒక్కడనే మాట్లాడు.
కాదు, మీరు అన్నిటి అన్నిటి మధ్యలో ఒక విషయాన్ని దాటేశారు, Valentine's day గురించి అడిగారు.
Ma'am బేసిక్ అది చెప్పాలి. బేసిక్గా మేము ఇద్దరం ఎందుకు ఫ్రెండ్స్ అయ్యామంటే ఇంట్రోవర్ట్స్ యాక్చువల్గా. మా జీవితాలకు ఒక ఒక షాప్కి వెళ్ళి.